ఒక రూల్ ఉంది, ఒక రాజ్యాంగంలో రాసి ఉంది అంటే అది పవర్ఫుల్ అన్నట్టు, అవునా? సో కాబట్టి ఇప్పటిదాకా మేడం ఏమేమైతే హక్కులు చెప్పిందో అవన్నీ బాగా మన రాజ్యాంగంలో రాసి ఉన్నాయి. పద్నాలుగేళ్లలోపు పిల్లలందరికీ పిల్లలందరికీ ఉచిత విద్య ఇవ్వాలి, ఉచిత విద్య ఇవ్వాలని రాజ్యాంగంలో రాసి ఉంది. కాబట్టి ఇవాళ మీరందరికీ చాలా బ్రహ్మాండంగా చదువుకోగలుగుతారు, అవునా కదా? ఇప్పుడు మీ అమ్మలకు, మీ అమ్మమ్మలకు, మీ తాత ముత్తాతలకి పరిస్థితి ఉండేనా? పాపం వాళ్ళకి వేసుకొని బట్టలు లేకుండా ఇవాళ మీరు మంచిగా వైట్ వైట్ రిబ్బన్లు వేసుకొని బ్రహ్మాండంగా జుట్లు వేసుకున్నారు, అవునా? ఇట్లా ఉండేనా పరిస్థితులు? కాబట్టి ఫస్ట్ మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం రోజు మరి ఇక్కడ చదువుతారో చదవరో కానీ గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్ దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అవునా? అంటే దాని అర్థం ఏంది? గురువు అనేటోళ్ళు దేవుని కంటే గొప్పోళ్ళు. కాబట్టి గురువుల మీద సెటైర్లు వేయడము, వంకలు పెట్టడము, నిక్నేమ్లు పెట్టి పిలవడము, వాళ్ళు చెప్పిన మాట వినకపోవడము అట్లాంటివి చేస్తుండొచ్చేమో. వద్దు, కొంచెం కొంచెం బంద్ చేసుకోండి. ఒకటేసారి బంద్ చేసుకోమనగను. పెడతారా మీరు అట్లా పేర్లు?
ఆ ఫేస్ చూస్తే తెలుస్తుంది.
అంటే పక్క మీరు అందరూ పక్క పక్క అన్నలు వెనకాల వెనకాల మంచి మంచి పేర్లు పెట్టుంటారు. కానీ ఒకటమ్మా గుర్తు పెట్టుకోండి, జన్మనిచ్చిన తల్లిదండ్రుల తర్వాత ఈ సమాజం అంత గొప్ప స్థానం గురువులకే ఇచ్చింది. ఇలా నేను ఈరోజు మైక్ పట్టుకొని మీతో మాట్లాడుతున్నా అంటే ఒకప్పుడు నా గురువులు నేర్పిన ఆ విద్యనే ఇవాళ మరి నాకు ఒక మంచి జాబ్ ఇప్పించి మీతోని ముంగట మైక్ పట్టుకొని మాట్లాడేంత శక్తి సామర్థ్యాలను ఇవ్వగలిగిందంటే ఆ ఎల్ల వాళ్ళు చెప్పిన చదువులే కదా. పుట్టుకతోనే నేను బుక్కులు పట్టుకొని రాలే కదా. కాబట్టి మీ తల్లిదండ్రులకు ఎట్లయితే గౌరవం ఇస్తారో మీ గురువులకి అట్లనే గౌరవం ఏంటి, మంచిగా చదువుకోండి. ఎందుకంటే ఒక మనిషి చనిపోతే ఆయన వెంబడి లక్షల కోట్ల ఆస్తి పాస్తులు వస్తాయో రావో కానీ మీ పేరు ప్రతిష్టలు, మీరు చదువుకున్న విజ్ఞానం అనేది మీతో పాటే ఉంటది. ఉంటదా ఉండదా? ఇవాళ ఇవాళ మనం ఏదో ఒక రోజు అందరం చనిపోతాం. నువ్వు ఒక పేదవాడిగా ఒక కామన్ మనిషిగా నువ్వు చనిపోయినావు అనుకో, ఆ వాడు చచ్చిపోయినాడు అంటారు. అదే నువ్వు ఒక డాక్టరో, ఒక ఇంజనీరో, ఒక కలెక్టరో, ఒక పెద్ద యాక్టరో చచ్చిపోతే ఏమంటారు? అరే ఇక కలెక్టర్ చచ్చిపోయింది, నీ పేరు పోతుందా? నీ చదువుకు విలువ వస్తుంది, అవునా కదా? నీ హోదాకు విలువ వస్తుంది. అట్లాంటి హోదా మీకు కావాలా వద్దా? కావాలంటే ఏం చేయాలి? ఇన్స్టాగ్రామ్ లో రీల్ చేయాలి, అవునా కాదా? అవునా?
కాదు కదా, చదువుకోవాలి. అవునా? ఇన్స్టాగ్రామ్ లో వీడియో కాదు, చదువుకోవాలి. అవునా కదా? ఇప్పుడు పెద్ద డాక్టర్ అయ్యి మంచి మంచి పెద్ద పెద్ద చదువులు చదివి పేదవాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వాలంటే ఏం చేయాలి? యూట్యూబ్ లో వీడియోలు చూడాలి. కాదా? నేను అట్లాగే అనుకుంటున్నా మరి. కాదు కదా? యూట్యూబ్ లో వీడియోలు చూడాలి కానీ అర్థమైన వీడియోలు కాదు, మనకు పనికొచ్చే వీడియోలు, మన విలువను పెంచే వీడియోలు, మనకు బుద్ధి నేర్పించే వీడియోలు, పక్కోళ్ళను గౌరవించే వీడియోలు, అట్లాంటివి చూడాలి. కానీ పిచ్చి పిచ్చి ఎవరో డాన్స్ చేసిందో ఏదో జోకులను చూస్తే మన బతుకులు మీద జోకే. అవునా కదా? కాబట్టి మీకు ఫ్యూచర్లో.